రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందాడని ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ ఫోరం, రాయలసీమ విద్యార్థి యువజన సంఘాలు జేఏసీ, రాయలసీమ పరిరక్షణ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాయలసీమ నిరుద్యోగ గర్జనలో వక్తలు అభిప్రాయపడ్డారు. సభకు గౌరు వెంకటరెడ్డి, పాణ్యం టీడీపీ అభ్యర్థి గౌరు చరితారెడ్డి, నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్, టీడీపీ నాయకులు కుసులూరు ప్రభాకర్ రెడ్డి, పాలకొల్లు సర్పంచ్ సుధాకర్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ రెండు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని అమలు చేయలేని హామీలు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికీ వాటిని నెరవేర్చలేదన్నారు. ఐదేళ్లుగా రాష్ట్రం అభివృద్ధి వైసీపీ పాలనతో నష్టపోయిందన్నారు. ఈ ఎన్నికల్లో ప్రజలు టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నారని, కావున తాము ఇచ్చిన హామీలు అమలుకు కృషి చేస్తామని గౌరు చరితారెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలు మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులకు ఫిష్ మార్కెట్లు తక్కువ వేతనంతో వాలంటీర్లు మాత్రమే అన్నారు. గత ఐదేళ్లుగా వాలంటీర్లకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ఇవ్వాల్సిన వేతనం ఇవ్వకుండా ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వలేక వారి జీవితాలతో చెలగాటమాడుతున్నారని చెప్పారు. అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలు, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, గంజాయి మాఫియాను పెంచి పోషిస్తూ తనపై ముప్పై రెండు కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండాలని తప్ప అధికారంలో ఉండే అర్హత లేదని ఆమె ఆగ్రహం చెందారు. విద్యార్థి యువజన సంఘం నాయకులు శ్రీరాములు మాట్లాడుతూ ఆర్థిక తీవ్రవాది జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కోరారు. అదేవిధంగా పాణ్యం నియోజకవర్గం నియంత కబ్జాదారుడు కాటసాని రాంభూపాల్ రెడ్డిని కూడా బనగానపల్లెకు సాగనంపాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంతవరకు ఒక్క జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. అలాగే ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన దాఖలాలు లేదు. ఈ రోజు మళ్ళీ అందరినీ మో అంటే ఎలక్షన్ల స్టాండ్, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయని మొన్ననే డిఎస్సి అని వేయడము, అంతేకాకుండా గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా భర్తీ చేస్తామని చెప్పడం జరుగుతుంది. కానీ ఇవన్నీ ప్రాసెస్ జరగాలంటేనే దాదాపు ఆరు నెలల సమయం పడుతుంది. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి అంటే ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడానికి మళ్ళీ ఒకసారి నిరుద్యోగులను మోసం చేయడానికి ఈ ప్రభుత్వం కుట్రపడతా ఉంది. కానీ నిరుద్యోగులందరికీ తెలుసు, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు, చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే. ఎందుకంటే పోయినసారి ఓర్వకల్లు పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు మండలంలోనే ముప్పై వేల ఎకరాలు తీసుకుని ఇండస్ట్రీని హబ్గా చేసి అక్కడ సోలార్ పవర్ పార్క్ అయితేనేమి, అలాగే ఎయిర్పోర్ట్ అయితేనేమి, జయరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమ అయితేనేమి, డిఆర్డిఓ అయితేనేమి, ఇవన్నీ వచ్చినాయంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే. కాబట్టి ప్రజలందరి నిరుద్యోగులకు కూడా ఈ రోజు నమ్మకం ఏర్పడింది, ఆయన ఉంటేనే భవిష్యత్తు అనేది. కాబట్టి అంతేకాకుండా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయో చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ముఖ్యమంత్రిని చేసుకుందామని కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మేము తప్పకుండా పాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికులకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఇవ్వడానికి తప్పకుండా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాయలసీమ నిరుద్యోగుల గర్జన నిర్వహించడం జరిగింది. ఎందుకోసం అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ జాబ్ క్యాలెండర్ విడుదల, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీ ఉన్న రెండు లక్షల నలభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని, అదేవిధంగా ముప్పై వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని, అదేవిధంగా పరిశ్రమలు తీసుకొచ్చి పరిశ్రమల్లో స్థానిక యువతకు ఎనభై శాతం ఉద్యోగాలు ఇస్తామని, అదేవిధంగా ప్రత్యేక హోదా తీసుకొస్తా అని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ఆ దాఖలాలు ఎక్కడ కనిపించడం లేదు, నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయలేదు, అదేవిధంగా ప్రత్యేక హోదా కూడా తీసుకురావడం లేదు. అందుకోసమే దగాపడ్డ రాయలసీమ నిరుద్యోగ యువత అంతా ఈరోజు ఏకమై ఈరోజు ఈ సమావేశం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిక తెలియజేయడం జరిగింది.